హాయ్ హలో అందరికీ నమస్కారం. కథలోకి వెళ్ళే ముందు వీడియోని లైక్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా ప్రాణమా పార్ట్ 49. స్వాతి రిజైన్ చేసిన తర్వాత అర్చన కంటిన్యూషన్. ఇటు స్కూల్, ఇల్లు, అప్పుడప్పుడు అమ్మతో మాట్లాడడం, తమ్ముడికి జాగ్రత్తలు చెప్పడం, అక్క ఆనందం ఫోన్లో వినడం అవుతుంది. ఆరు అంటే అతనితో రోజు మాట్లాడకుండా డే కంప్లీట్ అవ్వదు తనకి. అతనికి లేవగానే అర్చుకి గుడ్ మార్నింగ్ కాల్ చేస్తే అతనికి గుడ్ నైట్ చెప్పి డేని ముగిస్తుంది. రోజులు వేగంగా గతుకులు లేని రోడ్లా సాగుతూ ఉన్నాయి. అన్వి డెలివరీకి 3 రోజుల ముందు రోహి కోసం ఒక సంబంధం తెచ్చారు దేవేందర్. కూతురికి ముందుగా చెప్పి ఆఫీస్కి లీవ్ పెట్టమని అన్నారు. రోహికి తోడుగా అర్చన్ని కూడా ఇంటి వద్దే ఉండమని చెప్పారు. పెళ్లి వాళ్ళు వస్తున్నారు అని పాలు ఎప్పుడూ ఉండే వాటికన్నా ఎక్కువ క్వాంటిటీ తెప్పించి పెట్టారు ఇంట్లో. చూపులు మాత్రమే కావున టీ తాగి వెళ్తారు అని. రోహికి చీర కట్టుకోవడం వచ్చు, అయినా సాయం చేస్తుంది అర్చు. ఆమెకి ముందే కొన్ని నగలు ఉన్నాయి కనుక అందులో నుండి ఒకటి వేసుకోమని సునంద మరీ మరీ చెప్పి చేతికిచ్చింది. దాంతో వేసుకోక తప్పలేదు రోహికి. కొంచెం క్రీమ్ పూసి మేకప్ అద్దుతున్న అర్చు రోహిలో గమనించని విషయం ఇప్పుడు చూసింది. ఆమె ముఖంలో నవ్వు కాదు కదా, కాస్త కూడా కళ ఆనందం లేదు. పెళ్లి చూపులు అంటే బిడియం ఉంటుంది, కానీ కలెందుకు పోతుంది అని ముందైతే తనని పూర్తిగా రెడీ చేసి రోహికి లూజ్ హెయిర్నే ఇష్టం. తాను ఆఫీసుకు కూడా అలానే వెళ్తుంది కనుక స్ట్రైట్నర్తో రింగ్స్ చేస్తూ ఉంది. అంతా పూర్తయ్యాక ఇంకా పెళ్లి వాళ్ళు అరగంటలో ఇంట్లో ఉంటారు అని సునంద హైరానా పడుతూ తనకి మిత్రులైన మంజు, మహి ఆంటీలను కేకవేయడానికి పెరటి గోడ వైపు వెళ్ళింది. పెళ్లి చూపులు అంటే ఇంట్లో వాళ్ళు ఉన్నా పక్కింటి వాళ్ళు ఉంటే కాస్త బెటర్ అని, అందులో ఆమెకి కాస్త ఎక్కువ చనువు ఉన్న మనుషులు వాళ్ళు, అందుకే పిలుచుకుని కూతురు మంచిది అని తాను చెప్పలేదు కనుక మీరు ఆ పాత్ర వహించే బాధ్యత అప్పగించి ఇంకో అరగంటలో వస్తారు, మీరు రండి అని చెప్పేసి లోపలికి వచ్చి రెడీ అయిన కూతుర్ని చేసిన కోడల్ని చూసి నువ్వు రోహికి తోడుగా ఉండు ఇక్కడే అని ఆజ్ఞ వేసి మళ్ళీ హైరాణలో పడుతుంది సునంద. ఆ గది చుట్టూరా ఎవరూ లేరు అని చూసి రోహి ఆమె డల్నెస్కి కారణం అడగాలి అనుకుంది అర్చన. రోహి అని పిలిస్తే సునంద కోడల్ని కేక వేసి అరిచింది. రోహి ఇప్పుడే వస్తాను అంటూ తను వెళ్ళిపోయింది. సునంద కోడలికి ఫ్రిడ్జ్లో ఉన్న కూల్ డ్రింక్స్ చూపించి వీటిని నేను సైగ చేస్తే తీసుకురా, వాళ్ళు రాగానే టీ అయితే పెట్టు, అందరికీ నువ్వే ఇవ్వు అంటూ చెప్తుంది. అలాగే అంటే తల ఊపి టీవీలో చూపించినట్టు స్వీట్స్గానే పెడుతుందా అత్తయ్య అని మనసులో అనుకుంది, కానీ బయటికి చెప్పలేదు.
టీవీలో చూపించినట్టు అన్నీ జరగవు కదా అని టీ అయితే మరిగించి ఫ్లాస్క్లో పోసి ఉంచుతామని మరిగిస్తూ ఉండగానే అమ్మాయిని చూడ్డానికి వచ్చారు అబ్బాయి, అతని పేరెంట్స్, మీడియేటర్ అండ్ ఇంకో ఆడ మనిషి వారి తరపున అనుకుంటా, ఎవరు అని క్లారిటీగా తెలియదు. వారిని లోపలికి ఆహ్వానించి కూర్చోమని చెల్లి పెళ్లి చూపులు అని అక్కి కూడా ఆఫీస్కి వెళ్లకుండా ఇంటికే వచ్చాడు. అతను అర్చన టీ తీసుకురా అందరికీ అని చెప్పగానే ట్రేలో గ్లాసెస్ పెట్టి వచ్చిన వారిని అక్కడ ఉన్న మిగతా వారిని చూసి అందరికీ సరిపోయే విధంగా తీసుకువెళ్తూ ఉంటే వచ్చిన వారితో మాట్లాడుతూ ఉన్న దేవేందర్ గారు తాను మా చిన్న కోడలు అని తన కుటుంబ వివరాలు వివరించి తాను రావడంతో చూపిస్తారు. చేతిలో ట్రే ఉండడంతో నోటితో నమస్కారం చెప్పి వచ్చిన వారికే కాదు అక్కడ ఉన్న వారికి ఇచ్చి కిచెన్లో ట్రే పెట్టి రోహి వద్దకి వస్తుంది అర్చన. సునంద కూతుర్ని తీసుకుని నువ్వు రా అని అర్చనకి చెప్పి తను నవ్వుతూ వెళ్ళి నిల్చుంది. రోహిణి అర్చన తీసుకువస్తే తనని దేవేందర్ అక్కికి మధ్యలో కూర్చోపెట్టి తాను కూడా పక్కన నిల్చుంది. ఇరు కుటుంబాల వాళ్ళు మాట్లాడుకోవడం, అమ్మాయిని చూసుకోవడం, రోహి కూడా అతన్ని చూడడం ఒక అరగంట జరిగితే అమ్మాయిని లోపలికి తీసుకువెళ్ళు అంటూ దేవేందర్ భార్యకి సైగ చేశాడు. అర్చన అది గమనించి రోహిణి తీసుకువెళ్ళింది లోపలికి. మరో అరగంట గడిచాక వచ్చిన వాళ్ళు కూడా వెళ్తే ఏ విషయమైనా మీడియేటర్ ద్వారా తెలుస్తుంది అని సైలెంట్గా వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిన వెంటనే డ్రెస్ చేంజ్ చేసుకొని నైట్ డ్రెస్లోకి కాకుండా టాప్ అండ్ జగ్గింగ్ వేసుకుని అమ్మ నాకు ఆఫీస్ నుండి కాల్ వచ్చింది, వెళ్తున్నా అని చెప్పి జాబ్ చేస్తున్నా, ఏదైనా అర్జెంట్ అవసరం పడుతుంది అని స్కూటీ తీసుకోవడంతో దాని మీదే వెళ్ళిపోతుంది రోహి. అక్కి కూడా ఆఫీస్కి వెళ్ళకుండా ఆన్లైన్లో మీటింగ్కి అటెండ్ అవ్వాలి అని తన రూమ్కి వెళ్ళిపోతే అచ్చు టైం 1 అవుతుంది, ఇప్పుడు వెళ్ళిన హాఫ్ లీవ్ అవుతుంది, మళ్ళీ ఇంకేదైనా అర్జెంట్ వర్క్ ఉన్నప్పుడు అవసరం అవుతుంది లీవ్ అని స్కూల్కి వెళ్ళిపోతుంది. అదే రోజు రాత్రి డిన్నర్ చేస్తూ ఉన్నప్పుడు సునంద అడుగుతుంది, ఏమండి రోహిణి చూడ్డానికి వచ్చిన అబ్బాయి వాళ్ళ నుండి కబురేదైనా వచ్చిందా అని. తింటున్న దేవేందర్ ఏం చెప్తాడా అని ఒక్క సునంద మాత్రమే కాదు ఇంట్లో ఉన్న మిగిలిన ముగ్గురు కూడా ఈగర్గా చూస్తూ ఉంటే మన అమ్మాయి వాళ్ళకి నచ్చింది అంట సునంద. ఇందాకే గంట ముందు బ్రోకర్ ఫోన్ చేసి చెప్పాడు. ఆ మాట వినగానే సునంద ముఖం మతాబులా వెలిగిపోతే అక్కి మళ్ళీ ఎప్పుడు వస్తారు అని అడుగుతాడు. అర్చు న్యూట్రల్గా చూస్తూ ఉంటే రోహి కంట్లో నీళ్లు ఆమెకి కనిపించాయి. తను మాత్రం తలదించుకొని తింటున్నట్టు నటిస్తుంది, కానీ తినడం లేదు. అర్చన అది గమనిస్తూనే ఉంది. సునంద కొడుకు అడిగిందే రిపీట్ చేస్తూ మళ్ళీ ఎప్పుడు వస్తారు భోజనాలకి అని అడుగుతుంది. లేదు సునంద, నాకు నచ్చలేదు అని చెప్పాను అనగానే అగ్గిపుల్ల చివరి మంటలా ఆరిపోయింది సునంద ఫేస్. అక్కికి అయోమయంగా అనిపించి ఎందుకు నాన్న అంటూ అడిగితే రోహి మాత్రం ఆనందంగా చూసింది విత్ స్మైలీ ఫేస్తో.
అక్కడ ఏ ఎక్స్ప్రెషన్ లేకుండా ఉంది అంటే అర్చన్నే అని చెప్పాలి. ఎందుకండి మీకు ఇష్టం లేదు అన్నారు అంటూ సునంద గొంతు పెంచి అడిగితే, అబ్బాయి మంచి ఉద్యోగం, సింగపూర్లో జాబ్, అక్కడే సెటిల్ అయ్యే థాట్స్ ఉన్నాయి. శాలరీ కూడా హైలో ఉంది, మ్యాక్స్ మంత్లీ 10 lakhs వస్తాయి అని విన్నాను నేను. Well settled family. అక్క ఉంటే ఆమెకి పెళ్ళైపోయి విదేశాల్లో సెట్ అయిపోయింది. అత్త మామ ఇక్కడే ఉంటారు. అప్పుడప్పుడు వాళ్ళని అటు కూతురు ఇటు కొడుకు తీసుకువెళ్తారు అని చెప్పారు కదా. ఇంకా ఏమున్నాయి నాన్న ఇష్టం లేదు అని చెప్పడానికి అని అక్కి అనుమానంగా అడిగితే, ఇంతకంటే మంచి స్థిరపడిన సంబంధం ఎక్కడ దొరుకుతుంది అని సునంద కూడా అంటుంది. స్థిరపడడం అంటే ఒక డబ్బు ఆస్తి మాత్రమే కాదు, అబ్బాయి గుణగణాలు, తల్లిదండ్రుల పద్ధతి అన్నీ బాగుండాలి. అబ్బాయి సింగపూర్లో సెట్ అయ్యాడు అని మాత్రమే మనకు చెప్పారు. కానీ అక్కడే అతనికి ఉన్న గర్ల్ ఫ్రెండ్ ముచ్చట చెప్పనే లేదు. పెళ్ళి అనేది ఇక్కడ వాళ్ళ కోసం చేసుకుంటే ఆ తర్వాత కూడా అతని గర్ల్ ఫ్రెండ్తో ఉండడానికి అక్కడే సెట్ అవుతాను అని చెప్పాడు అతను. మన రోహిణి ఇక్కడే ఉంచి అతను వెళ్ళి రావడం, ఇక్కడ అతని తల్లిదండ్రులను చూసుకోవడానికి ఒక మనిషి కావడం కోసం మాత్రమే అతనికి పెళ్ళి, భార్య. మనుషుల్ని పెట్టొచ్చు, కానీ ఇంట్లో వాళ్ళు చూసుకున్నట్టు చూసుకోరు. అందుకే పెళ్లి చేసుకొని భార్యని ఇక్కడ తల్లిదండ్రులకు కాపలా పెట్టి వెళ్తాడు. మనతో చెప్పింది అతని మీద మనకి అనుమానం రాకుండా ఉండడానికి. నేను ఈ సంబంధం గురించి చెప్పినప్పుడే ఎంక్వైరీ చేయడం మొదలు పెట్టాను. మన గురించి మంచి చెప్పడానికి నలుగురు ఉన్నట్టే మన చెడు వివరించడానికి మన వెంటే ఉండే ఇద్దరు ఉంటారు, వాళ్ళే చెప్తారు. ఇక మరిచిపోండి ఈ విషయం అని చెప్పేసి కూతురికి ఇంకో మంచి సంబంధం చూడ్డానికి ప్రయత్నం చేయాలి అన్నట్టు చెప్పాడు దేవేందర్. సునంద మంచివాళ్ళు అనుకున్నారా అక్కి? మనుషులు మరీ ఇంత స్వార్థంగా ఎలా ఆలోచించగలుగుతూ ఉన్నారు అని మొదటి సంబంధం కుదిరితే బాగుండు అనుకున్న తల్లి మనసు ఇంకో మంచి సంబంధం వచ్చినా నమ్మడానికి ఎన్ని ఆలోచించాలి అని డీలా పడిపోయింది. అక్కి ఉఫ్ అనుకున్నాడు. అతనికి తెలుసు కదా బయట సమాజం ఎలా ఉందో, ఇలాంటి వాళ్ళు ప్రతి 10 మందిలో ఒకరు ఉంటున్నారు అని రూమ్కి వెళ్ళి అన్వికి ఫోన్ చేసి చెప్పాడు. రోహి మాత్రం చాలా సంతోషంగా ఉంది. భోజనాలు ముగిసి రోహి రూమ్లోకి రాగానే అర్చు అడిగింది ఇద్దరు నడుం వాల్చే టైంకి, నీకు ఈ పెళ్ళి ఇష్టం లేదు కదా రోహి అని. ఒకరికి ఒకరు ఎదురుగా తిరిగిన తర్వాత రోహి ఫేస్లో కనిపిస్తున్న సందేహానికి తెరవేస్తూ, నీకు చెప్పాలి అని ఉంటేనే చెప్పు, నీకు ఇబ్బందిగా అనిపిస్తే వదిలే, నేనేదో ఊరికే అడిగాను. పెళ్లి వాళ్ళు వచ్చినప్పుడు ఇందాక అత్తయ్య సంబంధం ఖాయమా అంటున్నప్పుడు మామయ్య నో అని చెప్పినప్పుడు నీ ఫేస్లో మారిన భావాలు చూశాను. అందుకే అడుగుతున్నా. ఏదో ఫ్రెండ్లీగా మాత్రమే, కంపల్సరీ చెప్పమని కాదు అని గుడ్ నైట్ అంటూ ఇంకా ఆడపడుచు చెప్పదు అని కళ్ళు మూసుకుంది. తనకి ఆ ఇంట్లో ఇద్దరు అన్నలు ఉన్న అన్ని విషయాలు వారితో షేర్ చేసుకోలేదు కదా రోహి. ఎప్పుడూ అనుకునేది నాకు ఒక అక్క కానీ చెల్లి కానీ ఉంటే బాగుండేది అని. అమ్మతో అన్నీ చెప్పుకోలేదు కదా. ఎంత ఫ్రెండ్లీగా ఉండే తల్లి దగ్గర అయినా కొన్ని విషయాలు దాచిపెడతాం. అలాంటిది కాస్త అదుపాజ్ఞలు చూపించే సునంద గారి వద్ద రోహి చనువుగా మాట్లాడడానికి అవకాశం ఎక్కడ ఉంటుంది? ముందు పెద్దన్నయ్యకు పెళ్ళి జరిగిన తర్వాత ఇంట్లో వదిన ఇంచుమించు తన వయసు ఉన్న ఆవిడనే వచ్చింది. తనతో ఫ్రెండ్లీగా ఉండొచ్చు అనుకుంది. కానీ అన్వి ఆడపడుచు అని రోహిణి దూరంగానే పెట్టింది. రోహికి కూడా చొచ్చుకుపోయి అన్వితో మాట్లాడడం నచ్చలేదు. అందుకే వారి మధ్య రిలేషన్ పెద్దగా ఏమీ లేదు. ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మాత్రం రెడీ అవ్వడంలో వెళ్ళిన చోట ఒకరికి ఒకరు ఉండేవారు, అంతే వారి మధ్య ఉన్న బంధం. కానీ ఎప్పుడైతే ఆరు అర్చుని పెళ్లి చేసుకుని ఇంటికి తీసుకువచ్చాడో అప్పటి నుండి ఇంట్లో తనకి ఒక అక్కలా అనిపించింది అర్చన. ఇంట్లో ఇద్దరు ఒంటరిగా ఉన్నప్పుడు అయినా, అలా ఎప్పుడైనా బయటకి వెళ్ళినా, అమ్మ ఇంట్లో లేనప్పుడు ఎందుకో అర్చు దగ్గర తాను కంఫర్ట్గా ఫీల్ అయ్యేది రోహి. ఆఫీస్ విషయాలు, కాలేజ్ విషయాలు అన్నీ చెప్పేది. మరి పెళ్లి చూపుల్లో తను ఇబ్బంది పడడానికి కారణం ముందుగా ఎందుకు చెప్పలేదు? ఇప్పుడు తెలుస్తుంది మనకి. కళ్ళు మూసుకున్న అర్చుని వదిన అంటూ పిలిచింది రోహి. కళ్ళు తెరిచి హా రోహి, ఏమైనా కావాలా అని అడుగుతూ ఉంటే, అది నీతో ఒక విషయం చెప్పాలి, ఇందాక నువ్వు అడిగావు కదా అంది. సరే చెప్పు అంటూ ఇద్దరు బెడ్ మీద నుండి లేచి బెడ్ మధ్యలోనే కూర్చొని ఉంటే రోహి చెప్పడం మొదలుపెట్టింది. వదిన, నువ్వు చెప్పినట్టు నాకు పెళ్లి చూపులు ఇష్టం లేదు. నాన్నని బాధ పెట్టలేక ఏమీ మాట్లాడలేదు. పెళ్లి చూపులు ఇష్టం లేదా, లేక పెళ్ళా, లేక పెళ్లి కొడుకా, ఏదైనా క్లారిటీగా చెప్పు రోహి అని సగం చెప్పి వదిలేస్తూ ఉన్నట్టు అనిపించిన తన మాటలకి అంది అర్చన. వదిన, నేను ఎంబీఏ చేస్తున్న టైంలో ఒకడు నా వెంట పడ్డాడు. అమ్మాయిలు అన్నాక అబ్బాయిలు వెంట పడడం, నో అంటే వెళ్ళిపోవడం కామన్ కదా. అది నేను సీరియస్గా తీసుకోలేదు. అతను నేను కాలేజ్కి వెళ్ళే టైంలో, వచ్చే టైంలో నా వెనకే వస్తూ లవ్ చేయమని తెగ ఇబ్బంది పెట్టి, చివరికి ఎలా తెలిసిందో నా ఫోన్ నెంబర్ తెలుసుకొని నాకు కాల్ చేయడం, మెసేజ్ చేయడం చేశాడు. నేను అతనికి సూటిగా నాకు ఇవి ప్రేమ మీద ఇష్టం కానీ నమ్మకం కానీ లేదండి, మీకు ఎలా చెప్పాలో నాకు తెలియక ఇబ్బంది పడుతున్నాను.
కానీ మీరు ఇలా నా కోసం రోజూ రావడం, ఫోన్ చేయడం, మెసేజ్ చేయడం నాకు చాలా ఇబ్బందిగా ఉన్నాయి. ప్లీజ్ ఇంకోసారి నా వెనుక పడడం చేయకండి అని చెప్పి వెళ్ళిపోతూ ఉంటే పెళ్లి చేసుకుందాం, నేను మీ వాళ్ళతో మాట్లాడతాను అన్నాడు. అప్పటి వరకు వీలైనంత శాంతంగా చెప్పిన నేను పెళ్ళి అనగానే కోపం వచ్చి అతనికి ముందుకు వెళ్ళి, ఏమనుకుంటున్నావు నీ గురించి? చూడగానే ప్రేమ అంటూ రోమియోలో నా వెనుక పడ్డావు. నాకు ప్రేమ మీద ఇంట్రెస్ట్ లేదు అంటే పెళ్ళి అంటున్నావు. మీకు కనిపించిన అమ్మాయి నచ్చితే సరిపోతుందా? ఆమెకి ఏం కోరికలు ఇష్టాలు ఉంటాయో కూడా అవసరం లేదు. ముందు ప్రేమ అంటారు, వినకపోతే పెళ్ళంటారు. అంతేగాని మరి ఆ అమ్మాయి ప్రేమ గురించి పెళ్ళి గురించి ఏదైనా ఆలోచిస్తుందా అనుకోరు కదా. పెళ్ళి చేసుకొని ఇంట్లో ఉంటే సరిపోతుంది అంతే కదా అని ఆవేశంగా చెప్తున్న రోహి మాటలు, ఆమె మాటల్లోని అర్థాలు అతనికి తెలియడం లేదప్పుడు. చూడండి మిస్టర్, మీరు అనుకున్నట్టు పెళ్లి చేసుకొని ఇంట్లో ఉండిపోవాలి అనుకునే అమ్మాయిని నేను కాదు. నాకు ముందు స్టడీస్, నెక్స్ట్ జాబ్, ఆ తర్వాత నాకంటూ ఒక ఐడెంటిటీ వచ్చాక పెళ్ళి, అది కూడా మా నాన్న చూసిన సంబంధం అని చెప్పాను. అరే మీరు నా గురించి తప్పుగా అనుకుంటూ ఉన్నారండి. అతను నాకు నచ్చ చెప్పే ప్రయత్నం చేశాడు వదిన, అయినా నేను వినలేదు. రోహి చెప్తూనే ఉంది. కథ పట్ల మీ అభిప్రాయాన్ని మాత్రం తప్పకుండా చెప్పండి ఫ్రెండ్స్.